తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇదే నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి రెండోసారి పార్లమెంట్కి ఎన్నిక కాబోతూ 2 లక్షల మెజార్టీతో వారిని ఇక్కడున్న మున్నూరు కాపు కుల బాంధవులందరినీ 2 లక్షల మెజార్టీతో వారు గెలిపించాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరుగుతుంది. అలాగే ఒక బీసీ బిడ్డ, ఒక మున్నూరు కాపు బిడ్డ ఈరోజు కేంద్ర మంత్రి పదవి కావాలన్నా, బీసీ రాజ్యాధికారం రావాలన్నా నిజామాబాద్ పార్లమెంట్లో ధర్మపురి అరవింద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపాల్సిందిగా ఈ నిజామాబాద్ పార్లమెంట్ 7 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కుల బాంధవులందరికీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే విన్నవిస్తూ, మున్నూరు కాపు కుల బాంధవులు ఈరోజు ఇక్కడున్న కొంతమంది అగ్రవర్ణ కులాలు రాజకీయంగా వారు మున్నూరు కాపులు దెబ్బ కొట్టడానికి మున్నూరు కాపులకి మున్నూరు కాపులకి పోటీ పెట్టి ఈరోజు అగ్రవర్ణ కులాల్ని ఢిల్లీకి పంపించాలని, మున్నూరు కాపుల్ని ఇక ఈ ఒక ప్రాంతానికే పరిమితం చేయాలి, ఈ మున్నూరు కాపుల్ని రాజకీయంగా ఎదగలేకుండా అణగదొక్కాలనే కుట్రతో ఈరోజు మున్నూరు కాపుల మధ్యనే పోటీ పెట్టించి ఈరోజు మున్నూరు కాపుల్ని రాజకీయంగా సమాధి చేసే ప్రయత్నం చేస్తారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మున్నూరు కాపులు 9 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఈరోజు ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చాం. కారణం ఏంటంటే ఈ అగ్రవర్ణ కులాలు మన మీద చేస్తున్న ఈ రాజకీయ చదరంగంలో మనం బలిపశువులు అవుతున్నాం. 40 లక్షల మంది మున్నూరు కాపులం మనం చైతన్యంగా లేకపోవడం వల్లనే ఆర్థికంగా సామాజికంగా మున్నూరు కాపులు ఈరోజు ఈ రాష్ట్రంలో అణగదొక్కుతున్న వల్లనే ఈరోజు మనకి ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి రాజకీయంగా మనం చైతన్యం కావడానికి కారణం, రాజకీయంగా మనం చైతన్యం కావాలంటే తప్పకుండా మనం సామాజికంగా ఆర్థికంగా కూడా బలం అవుతాం. కాబట్టి మనం ఈ ప్రధాన కారణం ఏంటంటే మనం ఎదుర్కోవడానికి ప్రధాన కారణం ఈ రాజకీయంగా మనం చైతన్యం లేకపోవడం. కాబట్టి ఈ కరీంనగర్ నుంచి బండి సంజయ్ గారిని, అలాగే ఈ నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ గారిని, అలాగే జహీరాబాద్ నుంచి గాలి అనిల్ కుమార్ గారిని, అలాగే సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్ గారిని, ఈ నలుగురు అభ్యర్థులని పార్టీలకు అతీతంగా మున్నూరు కాపు బిడ్డల్ని మనం పార్లమెంటుకు పంపించుకుంటే తప్పకుండా బీసీ రాజ్యాధికారం వస్తుంది. ఈ మున్నూరు కాపులు రాజకీయంగా చైతన్యం అవుతారు. కాబట్టి ఈ కులవాదాలు రిక్వెస్ట్, ఎందుకంటే ఈ నిజామాబాద్ పార్లమెంట్ చైతన్యం గల వ్యక్తులు గత 2018లోనే చైతన్యమైన తీర్పునిచ్చారు. అగ్రవర్ణ కులాలకు చెంపపెట్టులాగా తీర్పు ఇచ్చి ఈ మున్నూరు కాపు బిడ్డలకి బీసీ బిడ్డలు ఆ ఢిల్లీ ధర్మపురి అరవింద్ గారిని ఢిల్లీకి పంపించారు. అదే చైతన్యం చూపించి ఇక్కడ 2 లక్షల ఓట్లకు ఒక్కో ఓటు మెజార్టీ తగ్గకుండా ధర్మపురి అరవింద్ గారిని భారీ మెజార్టీతో ఢిల్లీకి పంపించాలని చెప్పి ఈ మీడియా సమావేశం ద్వారా నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్న కుల బాంధవులందరినీ మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
డెఫినెట్లీ అన్న, బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు వారికి నిజామాబాద్ వారి అర్బన్లో వారు అసెంబ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు వారు ప్రచారం చేసినప్పుడు అది సిట్టింగ్ స్థానం. ఆ సిట్టింగ్ స్థానానికి ధర్మపురి అరవింద్ వచ్చి పోటీ చేసినా మేము బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తాం. కానీ ఈ సిట్టింగ్ స్థానం గతంలో ఎంపీగా పోటీ చేసి గెలిచాడు కాబట్టి ఈ సిట్టింగ్ స్థానం ధర్మపురి అరవింద్ కాబట్టి వీరికి మద్దతు ఇస్తున్నాం. మేము అదే చెప్తున్నాం, అదే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ధర్మపురి అరవింద్ వెళ్ళి పోటీ చేస్తే డెఫినెట్లీ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి మేము అండగా ఉంటాం.
అదే కోర్టులో పోటీ చేసింది కదా, కోర్టులో మనం ఇద్దరు సపోర్ట్ చేయాలి కదా.
మేము పెట్టాం. అదే చెప్తున్నా, నేను ఏమంటున్నా, నేను అదే అంటున్నా, ఈ సిట్టింగ్ స్థానం అనేది ఇక్కడ ఉన్న కొంతమంది రాజకీయ చైతన్యం చేస్తూ కొంతమంది అగ్రవర్ణ కులాలు ఏం చేస్తున్నారు, రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నారు అంటే మున్నూరు కాపు మధ్యలో ఓట్లు చీల్చి వేరే వాళ్ళకి లబ్ధి చేపించే ప్రయత్నం చేస్తున్నాయి.